పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కి ట్రంప్ పరీక్ష. గాజాకి పాక్ ఆర్మీకి పంపాలని ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. గాజాకి పాక్ ఆర్మీని పంపించాలని ట్రంప్ ఆదేశించినట్టుగా సమాచారం అందుతోంది. గాజా స్టెబిలైజేషన్ ఫోర్స్ కింద పాక్ ఆర్మీ డిప్లాయ్మెంట్ ట్రంప్ 20 సూత్రాల గాజా శాంతి ప్రణాళిక కింద ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఆసిమ్ మునీర్ ని సంకట స్థితిలో పడేశారు ట్రంప్. ఒప్పుకుంటే స్వదేశంలో నిరసనలు తప్పవంటూ కూడా భయపెడుతున్నట్టుగా తెలుస్తోంది. లేకపోతే అమెరికాతో స్నేహం చెడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికాకి ఊడిగం చేస్తూ ట్రంప్ మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి ఆసిమ్ మునీర్ కి సంకట స్థితి వచ్చి పడింది. స్వదేశంలో ప్రతిపక్షాలను సమర్థవంతంగా అణిచివేస్తున్న ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ ప్రధానిని కీలుబొమ్మలుగా చేసి తన ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు. భారత్ ని భయపెడతామన్న భ్రమలో ట్రంప్ చేత శభాష్ అనిపించుకునే ప్రాసెస్ లో ఆయన చెప్పిందల్లా చేస్తున్నాడు ఆసిమ్ మునీర్. కానీ ఇప్పుడు ఆ ట్రంపే షాక్ ఇస్తున్నారు. గాజాకి పాక్ ట్రూప్స్ ని పంపాల్సిందే అంటూ హుకుం కూడా జారీ చేశారు. మునీర్కి ఏం చేయాలో ఇప్పుడు పాలుపోవటం లేదు. ఈ విషయంపై యుఎస్కి వెళ్లి ట్రంప్ ను కలవాలని కూడా మునీర్ భావిస్తున్నట్టుగా సమాచారం.